హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలోని మెగా డిఎస్సికి సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఏపీలో మెగా డిఎస్సిపై మంత్రి నారా లోకేష్ సంచలన ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే మెగా డిఎస్సికి సంబంధించి మంత్రి నారా లోకేష్ గారు ఏం చెప్పారు ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న డిఎస్సిపై మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికల పోలింగ్ ముగిసిన నేపథ్యంలో ఫలితాలు రాగానే కోడ్ ముగియనుందని పేర్కొన్నారు. అనంతరం డిఎస్సిపై నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు తెలిపారు. నిజానికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జూన్లోనే దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు తొలి ప్రాధాన్యం కింద సంతకం చేశారు. ఈ క్రమంలో 16,000 పోస్టులకు పైగానే భర్తీ చేయాల్సి ఉంటుంది. సంతకం చేశారు, బాగానే ఉంది. కానీ 9 మాసాలైనా దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోయారు. అయితే సుప్రీంకోర్టు నుంచి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఆదేశాలు వచ్చాయి. దీంతో ఏపీ సర్కారు ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ వేసింది. ఈ కమిషన్ రిపోర్టు వచ్చాక దాని ప్రకారం ఎస్సీ నిరుద్యోగులకు రిజర్వేషన్ ఫలాలను అందిస్తామని చెబుతూ డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా వేశారు. కానీ ఈ కమిషన్ రిపోర్టుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న కుల సంఘాలు, పార్టీలు కూడా హైకోర్టును ఆశ్రయించే అవకాశం అయితే ఉంది. ఇక దీన్ని గమనించిన ప్రభుత్వం కమిషన్ రిపోర్టుతో సంబంధం లేదు, డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని ప్రకటించింది. కానీ ఈ ప్రకటన చేసిన గంటలోనే కేంద్ర ఎన్నికల సంఘం గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ ఇచ్చేసింది. దీంతో కోడ్ అమల్లోకి వచ్చిందంటూ స్వయంగా మంత్రి నారా లోకేష్ డిఎస్సి షెడ్యూల్ను, నోటిఫికేషన్ను ఈ కోడ్ ముగియగానే ప్రకటిస్తామని చెప్పారు. తాజాగా ఎన్నికల పోలింగు ముగియడంతో లోకేష్ త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు చెప్పారు. అయితే ఈసారి ఎమ్మెల్యే కోటా ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది. ఇది మార్చి నెలాఖరు వరకు ఉండడంతో మెగా డిఎస్సి కథ మరోసారి యూటర్న్ తీసుకుంటుందన్న చర్చ సాగింది. కానీ ఇది కేవలం ఎమ్మెల్యేలకు సంబంధించిన ఎన్నికలు కావడంతో సాధారణ ప్రజలపై ఎలాంటి ప్రభావం చూపనందున న్యాయ నిపుణుల సలహా తీసుకొని ఆ మేరకు నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు విద్యాశాఖ వర్గాలు కూడా చెబుతున్నాయి. దీంతో మార్చి 3 తర్వాత ఎప్పుడైనా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కానుందని అంటున్నారు.